ఓన్నమహశివాయ రేపే కనుమ ఆ రోజు ఆవులను ఎద్దులను ప్రత్యేకంగా పూజిస్తారు అయితే ఈరోజు గోవు తోకలోని వెంట్రుకతో ఇలా చేస్తే చాలు మీ జాతకం మారిపోతుంది బిచ్చగాడైనా సరే కోటీశ్వరుడు అవుతాడు కుబేరుడుగా మారిపోతాడు అని పెద్దలు చెప్తూ ఉన్నారు గోవు గురించి మనందరికీ తెలుసు గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం గోవు యొక్క పాలు మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనవి ఆవును దర్శించి రోజులోని పనులు ప్రారంభించడం ఎంతో శుభ భావించబడింది ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత మానవజాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరియొకటి లేదు గోమాతను దైవ స్వరూపంగా అందరూ భావిస్తారు హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు ఆవును గోమాతగా వర్ణించడానికి పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి గోమాతను పురాణంలో సకల దేవతల స్వరూపంగా వర్ణించడం జరిగింది అలాంటి గోమాతను పూజించడం వల్ల సకల పాపాలు పోతాయి గోవు పాదాలలో పితృదేవతలు గొలుసులలో దలములు కాలంలో సమస్త పర్వతాలు మారుతి తదితరులు ఉన్నారు గోమాత నోరు లోకేశ్వరం నాలుక నాలుగు వేదాలు అని పురాణాలలో వర్ణించడం జరిగింది గోమాత మధ్యలో గంధర్వులు దంతాలలో గణపతి ముక్కు రంధ్రాలలో శివుడు ముఖంలో జ్యేష్ఠాదేవి కళ్లల్లో సూర్యచంద్రులు చెవులలో శంకుచక్రాలు కొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు అలాగే కంఠంలో విష్ణువు భుజాన సరస్వతి రొమ్మున నవగ్రహాలు మూపురంలో బ్రహ్మదేవుడు గంగడోలిన కాశీ ప్రయాగ నదులు ఉంటాయి ఈ విధంగా గోవు ప్రతి అవయవంలో సకల దేవతలు కొలువై ఉంటారు అందుకే పురాణాలలో గోమాతకు ప్రత్యేక స్థానం ఉంది గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం గోవు పృష్ఠభాగాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు గోమాతను పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది హనుమ రోజు గోవులను పూజిస్తారు అలా పూజ చేసేటప్పుడు గోవు తోక నుండి ఒక వెంట్రుకను తీసి ఇలా చేస్తే చాలు మీ జాతకం మారిపోతుంది మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు మీ దరిద్ర బాధలు దోషాలు పీడలు అన్నీ పోయి మీకు బాగా కలిసి వస్తుంది మరి ఇంతకీ కనుమ రోజు గోవు తోకలోని వెంట్రుకతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము అంతకన్నా ముందు గోమాత స్వయంగా చెప్పిన ఈ పవిత్ర కథ మనల్ని జ్ఞానంతో నడిపిస్తుంది ఈ కథ మీ కుటుంబంలోని సమస్యలను తొలగించే శక్తిని కలిగి ఉంది ఈ కథలో గోమాత మనుషులు చేసే ఏ పాపాలు వారిని దారిద్రవైపు నడిపిస్తాయో చెప్పింది అంతేకాదు ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల ఇంట్లో అశాంతి కష్టాలు తప్పవో కూడా చెప్పింది ఆ ముగ్గురు ఇంట్లో ఉండే మహాలక్ష్మి ఆ ఇంటివైపు కన్నెత్తికూడా చూడదు ఈ కథ చాలా పవిత్రమైనది హృదయాన్ని కదిలించేది కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్ ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి అలాగే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము చాలా కాలం క్రితం ఎనిమిది వేల సంవత్సరాల నాటి సంగతి కైలాస పర్వతంపై శివపార్వతులు కూర్చుని ఉన్నారు ఆ చల్లని వాతావరణంలో శాంతమైన గాలిలో పరిమళాలు పక్షుల కిలకిల నాదాలు దూరంగా జలపాతాల సవ్వడి అబ్బా ఆ దృశ్యం ఊహించుకుంటేనే మనసు పరవశిస్తుంది అప్పుడు పార్వతీదేవి శివుడిని చూస్తూ మధురమైన స్వరంతో స్వామి ఎన్నాళ్ల అయింది మనం భూలోకంలో సంచరించినా మనసు అక్కడే సౌందర్యాన్ని చూడాలని తహతహలాడుతోంది ఈరోజు అక్కడికి వెళ్దామా అని అడుగుతుంది శివుడు మందహాసంతో ఉమా నీవు చెప్పింది నిజమే భూలోకంలో ఏం జరుగుతుందో చూద్దాం అని అన్నారు ఆ క్షణంలోనే శివపార్వతులు భూలోకంలో అవతరించారు అక్కడ ఒక అందమైన తోటలో ఒక పెద్ద వృక్షం నీడలో కూర్చున్నారు చుట్టూ పచ్చని గడ్డి ఆ గడ్డిని ఆనందంగా మేస్తున్న గోవులు అప్పుడు ఆ గోవుల్లో ఒక గోమాత శివపార్వతుల వద్దకు వచ్చి నమస్కరించింది గోమాత వినయంగా మీ దర్శనం పొందటం నా అదృష్టం నా మనసులో ఒక ప్రశ్న ఉంది ఎంతోమంది సాధువులను అడిగాను కానీ సమాధానం దొరకలేదు దయచేసి నా సందేహాన్ని తీర్చండి శివుడు ఆప్యాయంగా గోమాతని ప్రశ్న ఏమిటి చెప్పు అన్నారు గోమాత ఇలా చెప్పింది ప్రభుమనుషులు ఏ పాపాల వల్ల దరిద్రంలోనికి జారిపోతారు ఇంకా ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల ఇల్లు నాశనం అవుతుంది అసలు దరిద్రం ఐశ్వర్యం ఇవన్నీ కేవలం విధి వల్లనే వస్తాయా అని అడిగింది అప్పుడు శివుడు నవ్వుతూ గోమాతనీ ప్రశ్నలు చాలా గొప్పవి విధి ఒక్కటి అన్ని నిర్ణయించదు మనిషి చేసే కర్మలు కూడా దీనికి కారణం నీకు సమాధానం ఒక కథ రూపంలో చెప్తాను శ్రద్ధగా విను అంటూ శివుడు కథను ప్రారంభించారు ఎనిమిది వేల సంవత్సరాల క్రితం అవంతీపురం అనే అందమైన పట్టణంలో ఒక వ్యాపారి ఉండేవాడు అతని పేరు విశ్వనాథ్ అతనికి ఇద్దరు కొడుకులు వీరభద్ర విష్ణు ఈ ఇద్దరు తండ్రిలాగే సజ్జనులు నీతిమంతులు విశ్వనాథ్ తన కుటుంబంతో సుఖశాంతులతో జీవించాడు అతను తన కొడుకులకు ఘనంగా వివాహాలు చేశాడు ఇద్దరు కోడళ్లు లక్ష్మీ సరస్వతి ఇంటి పనులను సమర్థవంతంగా నిర్వహించేవారు చిన్న కోడలు లక్ష్మి ఇంట్లోకి అడుగుపెట్టిన నుంచి ఆ ఇంటిలోనికి మహాలక్ష్మి స్వయంగా వచ్చినట్లు అయింది విశ్వనాథ్ వ్యాపారం రెట్టింపు చెందింది ఇంట్లో ధనం ధాన్యం ఎప్పుడూ నిండుగా ఉండేవి ఆ ఇంటి వాతావరణం ఎంతో పవిత్రంగా శాంతిమయంగా ఉండేది కొడుకులు కోడళ్ళు ఒకరినొకరు గౌరవించుకునేవారు ఏ పని చేయాలన్నా అందరూ కలిసి సలహాలు తీసుకునేవారు విశ్వనాథ్ వ్యాపారం రోజురోజుకు అభివృద్ధి చెందుతుంది ఒకరోజు విశ్వనాథ్ తన కొడుకులను కోడళ్లను పిలిచి కుమారులారా నా వయసు పైపడింది ఇక నాకు వ్యాపారం నడపడం కష్టంగా ఉంది ఈ బాధ్యతను మీరు తీసుకోండి అని అన్నాడు కొడుకులు తండ్రి మాటను గౌరవించి వ్యాపారాన్ని హుందాగా నడిపించారు విశ్వనాథ్ హాయిగా నిద్రపోయేవాడు కాని ఒక మనిషి సుఖాన్ని చూసి ఈర్ష పడేవారు ఎప్పుడూ ఉంటారు అవంతీపురంలోని కొందరు విశ్వనాథ్ ఐశ్వర్యాన్ని చూసి కుల్లుకునేవారు ఈ విశ్వనాథ్ ఎంత సుఖంగా ఉన్నాడో అతని వ్యాపారం రోజూ పెరుగుతుంది ఇంట్లో ఏ గొడవలు లేదు అని అనుకునేవారు ఈర్ష వారి మనసులో విష్బీజాలను నాటింది శివుడు గోమాతతో అన్నారు గోమాత చెరువులో పెద్ద చేప చిన్న చేపలను చూసి వాటిని మింగేయాలని చూస్తుంది అలాగే మనిషి కూడా ఇతరుల పురోగతిని చూసి వాటిని నాశనం చేయాలని ప్రయత్నిస్తాడు ఒక జ్ఞాని చెప్పినట్లు మనిషి తన దుఃఖంలో ఉన్నప్పుడు అంతగా బాధపడడు కాని ఇతరుల సుఖాన్ని చూసి చాలా కుల్లుకుంటాడు ఈర్ష్యతో పట్టణంలోని కొందరు విశ్వనాథ్ కుటుంబంపై కుట్రలు పన్నారు వారు విశ్వనాథ్ కుల గురువైన ధర్మశాస్త్రి వద్దకు వెళ్లి గురువుగారు మీరు ఇక్కడ కష్ట జీవనం గడుపుతూ ఉన్నారు కాని ఆ విశ్వనాథ్ ఐశ్వర్యంతో జీవిస్తున్నాడు అతని కోడళ్ళూ రుచికరమైన భోజనం వండుతున్నారు అతను సుఖంగా ఉన్నాడు మిమ్మల్ని ఎప్పుడైనా గౌరవంగా ఆహ్వానించాడా అని అన్నారు ధర్మశాస్త్రి మనసు కొంచెం కలత చెందింది నిజమే విశ్వనాథ్ చాలా కాలంగా నన్ను ఆహ్వానించలేదు అతను సుఖంగా ఉంటే నా జీవనం ఇలా ఎందుకు కష్టంగా ఉంది అని ఆలోచించాడు ఆ పట్టణస్థులు మరింత రచ్చగొట్టారు గురువుగారు మీరు ఏదైనా చేయాలి విశ్వనాథ్ ఇంట్లో కొంచెం అశాంతి వస్తే అతను మిమ్మల్ని పూజల కోసం పిలుస్తాడు అప్పుడు మీకు డబ్బు లభిస్తుంది అని అన్నారు ఆ మాటలు ధర్మశాస్త్రి మనసులో కట్టుకున్నాయి అతను తన గురువైన సదాశివాచార్యుల వద్దకు వెళ్లి గురుదేవా నా కుటుంబం ఆకలితో అలమటిస్తోంది విశ్వనాథ్ ఇంట్లో సమస్యలు లేకపోతే అతను నన్ను పూజలకు ఎలా పిలుస్తాడు నా జీవనం ఎలా గడుస్తుంది అని వాపోయాడు సదాశివాచార్యులు ధర్మశాస్త్రి మాటలు విని శిష్య విశ్వనాథ్ ఇంటి సుఖానికి కారణం అతని చిన్న కోడలు లక్ష్మి ఆమె ప్రతిరోజు విష్ణుమూర్తి మహాలక్ష్మిని భక్తితో పూజిస్తుంది ఆ దివ్యకృప వల్ల ఆ ఇల్లు సంపదతో నిండి ఉంది నీవు ఒక ఉపాయం చేయి విశ్వనాథ్ ఇంటికి వెళ్ళి ఒక కంచు గిన్నె అడుగు ఆ గిన్నెను నీ ఇంట్లో ఉంచు కొద్ది రోజుల్లో వారి వ్యాపారంలో నష్టం ఇంట్లో కలహాలు మొదలవుతూ ఉంటాయి అని చెప్పారు ధర్మశాస్త్రి సంతోషంగా ఇంటికి వచ్చి మరుసటి రోజు విశ్వనాథ్ ఇంటికి వెళ్లాడు విశ్వనాథ్ అతన్ని చూసి గురువుగారు ఎంతో కాలం తర్వాత మీ దర్శనం అంతా క్షేమమేనా అని ఆనందంగా ఆహ్వానించాడు ధర్మశాస్త్రి అంతా బాగుంది ఇటుగా వస్తుంటే మిమ్మల్ని చూద్దామని వచ్చాను అంటూ కాసేపు మాటలు కలిపాడు తర్వాత విశ్వనాథ్ నీళ్లు తాగాలనిపిస్తుంది కంచు గిన్నెలో నీళ్లు తెమ్మను అన్నాడు విశ్వనాథ్ నవ్వుతూ సరే గురువుగారు అని లోపలికి వెళ్లాడు అప్పుడు లక్ష్మి ఆ గిన్నెను చూసి వాస్తుశాస్త్రం గురించి తెలిసిన ఆమె ఏదో తప్పు జరుగుతుందని గ్రహించింది ఆమె తన మామయ్య వద్దకు వెళ్లి మామయ్య ఆ గిన్నె కాసేపు నాకు ఇవ్వండి తిరిగి ఇస్తాను అని అడిగింది విశ్వనాథ్ ఆ గిన్నెను ఇచ్చాడు లక్ష్మి ఆ గిన్నెలోని నీళ్లను తీసుకుని వెళ్లి గోమాతకు తాగించింది తర్వాత కొత్త నీళ్లు నింపి గిన్నెను విశ్వనాథ్ దగ్గరకు తీసుకువచ్చింది విశ్వనాథ్ ఆ నీళ్లను ధర్మశాస్త్రికి ఇచ్చాడు నీళ్లు తాగిన తర్వాత ధర్మశాస్త్రి విశ్వనాథ్ ఈ కంచు గిన్నె చాలా బాగుంది దీన్ని నాకు ఇస్తావా అని అడిగాడు విశ్వనాథ్ నవ్వుతూ ఇది చిన్న విషయము తీసుకువెళ్ళండి అన్నాడు ధర్మశాస్త్రి ఆ గిన్నెను తీసుకొని ఇంటికి వచ్చి ఇప్పుడు విశ్వనాథ్ ఇల్లు నాశనం అవుతుంది అతను నన్ను తప్పక పిలుస్తాడు అని సంతోషించాడు కాని ఇరవై రోజులు గడిచిన విశ్వనాథ్ నుంచి ఎలాంటి సమాచారం రాలేదు ధర్మశాస్త్రి నిరాశతో మళ్లీ సదా శివాచార్యుల వద్దకు వెళ్లాడు గురుదేవా నీవు చెప్పినట్లే గిన్నె తెచ్చాను కాని విశ్వనాథ్ ఇల్లు ఇంకా సుఖంగానే ఉంది అని అన్నాడు సదా దివ్య దివ్యదృష్టితో చూసి శిష్యలక్ష్మి చాలా తెలివైన స్త్రీ ఆమె ఆ గిన్నెలోని నీళ్లను గోమాతకు తాగించింది అందుకే నీ పన్నాగం విఫలమైంది ఇప్పుడు విశ్వనాథ్ ఇంటికి వెళ్లి గోమాతను అడుగు గోమాత లక్ష్మీ స్వరూపం ఆమె లేని ఇంట్లో సుఖం ఉండదు అని చెప్పారు ధర్మశాస్త్రి ఉత్సాహంగా మరుసటి రోజు విశ్వనాథ్ ఇంటికి వెళ్లాడు విశ్వనాథ్ అతన్ని ఆదరంగా ఆహ్వానించి భోజనం పెట్టాడు తర్వాత ధర్మశాస్త్రి దీనంగా విశ్వనాథ్ నా ఇంటి గోమాత పాలు ఇవ్వటం మానేసింది నా పిల్లలకు పాలు అవసరం నీ గోమాతను నాకు ఇస్తావా అని అడిగాడు విశ్వనాథ్ ఇది పుణ్యకార్యం గోదానం చేస్తే నాకు గొప్ప ఫలితం లభిస్తుంది అని అనుకని గోమాతను తీసుకువెళ్లడానికి వెళ్లాడు అప్పుడు లక్ష్మి మామయ్య ఆ గోమాతను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడిగింది విశ్వనాథ్ గురువుగారికి ఇస్తున్నాను బిడ్డవారి గోమాత పాలు ఇవ్వటం లేదంట అన్నాడు లక్ష్మి తెలివిగా కాసేపు ఆగండి మామయ్య అని ఒక గిన్నెలో పసుపు చందనము కలిపి ఆ మిశ్రమాన్ని గోమాత కొమ్ములపై పూసింది మిగిలిన మిశ్రమాన్ని ఇంటి పూజ గదిలో ఉంచింది ఇప్పుడు ఇవ్వండి మామయ్య అని అంది విశ్వనాథ్ గోమాతను ధర్మశాస్త్రికి ఇచ్చాడు ధర్మశాస్త్రి గోమాతను తీసుకొని వెళ్లి ఇప్పుడు విశ్వనాథ్ ఇల్లు ఖచ్చితంగా నాశనం అవుతుంది అని సంతోషించాడు కానీ రోజులు గడుస్తున్న విశ్వనాథ్ నుంచి ఎలాంటి ఆహ్వానం రాలేదు అతను మళ్లీ సదాశివాచార్యుల వద్దకు వెళ్లి గురుదేవా గోమాతను తెచ్చాను కాని విశ్వనాథ్ ఇంకా సుఖంగానే ఉన్నాడు అన్నాడు సదాశివాచార్యులు శిష్యలక్ష్మినీ కుట్రను గ్రహించింది ఆమె గోమాత కొమ్ములపై పూసిన పసుపు చందన మిశ్రమాన్ని దేవాలయం దగ్గర ఉంచింది అందుకే వారి శిఖం అలాగే ఉంది ఇప్పుడు ఆ మిశ్రమం ఉన్న గిన్నెను తెమ్మని అన్నారు ధర్మశాస్త్రి విశ్వనాథ్ ఇంటికి వెళ్ళి ఆ గిన్నెను అడిగాడు లక్ష్మి ఇంతకు ముందే అనుమానించి ఆ గిన్నెలోని పాత మిశ్రమాన్ని తొలగించి కొత్త మిశ్రమాన్ని ఉంచింది విశ్వనాథ్ ఆ గిన్నెను ధర్మశాస్త్రికి ఇచ్చాడు ధర్మశాస్త్రి ఇప్పుడైనా విశ్వనాథ్ ఇల్లు నాశనం అవుతుంది అని ఆనందించాడు కాని నెలలు గడిచిన విశ్వనాథ్ ఇల్లు మరింత సంపన్నమైంది ధర్మశాస్త్రి నిరాశతో సదాశివాచార్యుల వద్దకు వెళ్లి గురుదేవా నా ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి అన్నాడు సదాశివాచార్యులు శిష్యలక్ష్మి చాలా తెలివైన స్త్రీ ఆమె ఉన్నంతవరకు నీవు విశ్వనాథ్ ఇంటిని ఏమి చేయలేవు ఆమెను ఇంటినుంచి తొలగించు అన్నారు ధర్మశాస్త్రి ఒక పథకం వేశడు మరుసటి రోజు అతను విశ్వనాథ్ ఇంటికి వెళ్లి గంభీరంగా విశ్వనాథ్ నీ ఇంటిపై గొప్ప సంకటం ముంచుకొస్తుంది నీ చిన్న కోడలు లక్ష్మి వల్ల నీ కుటుంబం నాశనం అవుతుంది ఆమెని వెంటనే ఇంటినుంచి తొలగించు అన్నాడు విశ్వనాథ్ మొదట నమ్మలేదు కానీ ధర్మశాస్త్రి పదే పదే చెప్పడంతో అతను గందగోళంలో పడ్డాడు అతను లక్ష్మిని పిలిచి బాధగా బిడ్డ నీవల్ల మా ఇంటికే సంకటం వస్తుంది నీవు ఈ ఇంటిని వదిలి వెళ్ళాలి అన్నాడు లక్ష్మి షాక్ అయింది కాని ఆమె ధర్మశాస్త్రి కుట్రను గ్రహించింది తను నెమ్మదిగా సరే మామయ్య మీ ప్రకారం వెళ్తాను అని చెప్పింది అప్పుడు ఆమె భర్త విష్ణు గుండెలు పగిలే ఆవేదనతో తండ్రి నా భార్యకు ఈ ఇంట్లో చోటు లేకపోతే నాకు లేదు నేను ఆమెతో వెళ్తాను అన్నాడు విష్ణు లక్ష్మి ఇద్దరూ ఒక సమీప పట్టణంలో చిన్న గుడిసెలో జీవనం సాగించారు విష్ణు చాలా కష్టపడి చిన్న వ్యాపారం ప్రారంభించాడు అతని నీతి పట్టుదల వల్ల ఆ వ్యాపారం అభివృద్ధి చెందింది కొన్ని సంవత్సరాలలో వారు సంపన్నులై సొంత ఇంటిని కొనుగోలు చేశారు కాని విశ్వనాథ్ ఇంట్లో మాత్రం అంతా తలకిందులైంది ధర్మశాస్త్రి కుట్రల వల్ల ఇంట్లో కలహాలు మొదలయ్యాయి పెద్ద కొడుకు వీరభద్ర దుర్మార్గంలో పడి డబ్బును వృధా చేశాడు ధర్మశాస్త్రి పూజల పేరుతో విశ్వనాథ డబ్బును కొట్టేశాడు వ్యాపారం పూర్తిగా నాశనమైంది ఇంట్లో తిండికి కూడా దిక్కులేదు పట్టణస్థులు విశ్వనాథ్ దుస్తుతిని చూసి ఎగతాలి చేసేవారు విశ్వనాథ్ ఆత్మహత్య చేసుకోవాలని నదివైపు వెళ్లాడు దారిలో ఒక తేజస్వి సాధువు కనిపించాడు అతని ముఖంపై దివ్యకాంతి నుదిటిపై చందన తిలకం పొడవైన జడలు విశ్వనాథ్ అతనికి నమస్కరించాడు సాధువు విశ్వనాథ్ నీవు ఎందుకు ఇంత బాధగా ఉన్నావు అని అడిగాడు విశ్వనాథ్ తన కష్టాలను వివరించాడు సాధువు తో నీకు కష్టాలు మీ చిన్న కోడలు అయిన లక్ష్మి నుంచి తొలగించిన రోజు నుంచి మొదలయ్యాయి ఆమె సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం ఆమె భక్తి పూజల వల్లనీ ఇల్లు సంపదతో నిండి ఉండేది అన్నాడు విశ్వనాథ్ తన తప్పును గ్రహించి వెంటనే పట్టణంలోని విష్ణు ఇంటికి వెళ్లాడు లక్ష్మి ముందు చేతులు బిడ్డా నన్ను క్షమించు ధర్మశాస్త్రి మాటలు నమ్మి నిన్ను ఇంటినుంచి వెళ్లమన్నాను నీవు మా ఇంటి లక్ష్మివి నీవు ఉన్నంతకాలం మా ఇల్లు సుఖ సంతోషాలతో ఉంది అని కన్నీళ్లతో అన్నాడు లక్ష్మి నవ్వుతూ మామయ్య చింతించకండి ఈ ఇల్లు నాది ఆ ఇల్లు కూడా నాదే నేను తిరిగి వస్తాను అని చెప్పింది ఆమె విష్ణువుతో కలిసి ఇంటికి తిరిగి వచ్చింది కొన్ని రోజుల్లోనే విశ్వనాథ్ వ్యాపారం మళ్లీ ఊపందుకుంది ఇల్లు సంతోషంతో నిండిపోయింది శివుడు గోమాతతో గోమాత ఇప్పుడు నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను ఏ ఇంట్లో ఈ ముగ్గురి మాటలు వింటారో ఆ ఇల్లు నాశనం అవుతుంది మొదటిది అహంకారం దుష్ట స్వభావం ఉన్న వ్యక్తి రెండవది లోభం కుటిలత్వం అనైతికత ఉన్న స్త్రీ మూడవది బయట వ్యక్తుల మాటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు ఇలాంటి వారి మాటలు వినటం వల్ల ఇల్లు నాశనం అవుతుంది శివుడు మళ్లీ అన్నారు గోమాతని రెండవ ప్రశ్న మనిషి ఏ ఏ పాపాల వల్ల దరిద్రుడు అవుతాడు భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లు మనిషి తన వివేకం కష్టపడే శక్తిబుద్ధి ఉద్యమంపై సందేహించకూడదు సత్యం ధర్మ మార్గంలో నడిచి నిరంతరం కర్మ చేయాలి అసత్యాన్ని ఆశ్రయించేవారు తమపై నమ్మకం కోల్పోయేవారు ఎప్పటికీ విజయం సాధించలేరు నిరంతర ప్రయత్నం నమ్మకంతో ఉన్నవాడు దరిద్రం నుంచి బయటపడతాడు గోమాత ఆనందంతో ప్రభు ఈ కథ వినటం వల్ల నా హృదయం ధన్యమైంది అని చెప్పింది ఈ కథ మనకు నీతి ధర్మము వివేకం యొక్క గొప్పతనాన్ని నేర్పుతుంది ఇక వీడియోలోకి వస్తే సంక్రాంతి వరుసలో వచ్చే చివరి పండుగను కనుమ పండుగ అంటారు దీనినే పశువుల పండుగ అని కూడా అంటారు ఒక సంవత్సరం పాటు తమ యజమానులకు సహాయకరంగా ఉండే మూగజీవులను ఆరాధించే రోజు ఈ కనుమ పండుగ పశుపక్షాదులకు గౌరవాన్ని సూచించే పండుగల కనుమ ప్రసిద్ధి చెందింది ఈ రోజు ఆవులను ఎద్దులను అలంకరించి పూజిస్తారు ఈ రోజు వాటితో ఏ పనులు చేపించరు అయితే ఈ కనుమ రోజు గోవుతోక నుండి ఒక వెంట్రుకను సేకరించి ఆ వెంట్రుకతో ఒక పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు అసలు ఏం చేయాలి అంటే ముందు ఒక గోవుతోకలోని వెంట్రుకను సేకరించి తెచ్చుకోండి తర్వాత ఆ వెంట్రుకను ఒక తెల్లని పేపర్లో వేసి ఆ పేపర్లోని చిటికెడు కుంకుమ కొన్ని అక్షింతలను కూడా వేయండి ఆ తరువాత ఈ పేపర్ను చిన్న పొట్లంలాగా కట్టి ఒక రోజంతా మీ పూజ గదిలో ఉంచుకోండి మరునాడు ఈ పొట్లాన్ని తీసి మీ బీరువాలో పెట్టుకోండి ఇలా పెట్టడం వలన మీ బీరువా వైపు ధనం ఆకర్షింపబడుతుంది అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది ఎందుకంటే ఆవు తోకలోని వెంట్రుకలకు కూడా ఎన్నో శక్తులు ఉంటాయి ఆవు తోకలోని వెంట్రుకలకు ఎంతో మహత్యం ఉంది ఆవు తోకలోని ఒక వెంట్రుకను తీసి బొటనవేలికి చుట్టి ఆ బొటనవేలిని మీ శరీరంలో ఎక్కడైనా నొప్పిగా ఉన్న చోట పెట్టి నొక్కితే ఎలాంటి నొప్పి అయినా సరేపోతుందని శాస్త్రాలలో ఉంది అంతేకాదు ఎంతోమంది ప్రవర్తలు స్వామీజీలు ఈ గోవుతోకలోని వెంట్రుకలను తమ దగ్గర ఉంచుకుంటూ ఉంటారు అలా ఉంచుకోవటం వలన వారికి ఆయురారోగ్యాలు లభిస్తాయని వారు నమ్ముతూ ఉంటారు ఇలా గోమాతకే కాదు గోమాత తోకలోని వెంట్రుకలకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది అటువంటి గోవు వెంట్రుకలతో కనుమ రోజు ఎవరైతే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తారో వారికి ఉండే కష్టాలన్నీ కూడా పూర్తిగా పోతాయి అదృష్టం వారిని వరిస్తుంది ఇలా బీరువాలో పెట్టిన గోవు వెంట్రుకను ఎన్ని సంవత్సరాల పాటు అయినా సరే అలా ఉంచుకోవచ్చు ఈ గోవు వెంట్రుకే మీకు ఐశ్వర్యాన్ని ఆకర్షించి పెడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు కనుమ రోజు గోవు వెంట్రుకతో ఈ చిన్న పరిహారం చేసి మీ జాతకాన్ని మార్చుకొని సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి ఓనోన్ నమ శివాయ